Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. 5 ఎకరాల భూమి ఉన్న రైతులకు 2 లక్షల సబ్సిడీ ఇలా అప్లై చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఉద్యాన పంటలకు సాగు ఆర్థిక సాయం అందించేలా లక్ష్యంతో ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు ఒక గొప్ప అవకాశాన్ని ప్రవేశపెడుతుంది. ఈ చొరవ ముఖ్యంగా ఆర్థిక ఒత్తిడిలో ఉన్న అన్నదాతలకు ప్రయోజనంగా ఉంటుంది. ఈ పథకం రైతులకు జీవనాధారంగా నిలుస్తుంది. 3 సంవత్సరాల వ్యవధిలో సబ్సిడీలు మరియు సాగు నిధులు వంటి వివిధ రకాల సహాయక ద్వారా ఉపశమనాన్ని అందిస్తుంది. ఉద్యాన పంటలపై దృష్టి సారించడం ద్వారా రైతులకు ఈ పథకం స్థిరాస్తుల వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ భాగస్వాములైన రైతులకు ఆర్థిక స్థిరాన్ని అందజేయనున్నది. ఈ పథకం యొక్క అత్యధిక ముఖ్యమైన అంశాలు: 1, వివిధ రకాల పూల మరియు పండ్లు మొక్కలపై 100% సబ్సిడీ. ఈ పథకం కింద మొత్తం 25 ఎకరాల 25 రకాల పూలు, పండ్లు మొక్కలు సాగు చేయవచ్చు. ప్రభుత్వం నుంచి పూర్తి ఆర్థిక సమాచారం లభిస్తున్నారు. అదనంగా రైతులకు 3 సంవత్సరాల పాటు సాగు ప్రక్రియ కోసం నిధులు అందుబాటులోకి వారి పంటలకు కీలక అభివృద్ధి కాలంగా అంతటాగా మద్దతు ఇస్తామని నిర్ధారించడం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా 5 ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రయోజనంగా ఉంటుంది. ఎందుకంటే వారు ఈ కార్యక్రమంలో అర్హులైన మరియు గణనీయమైన ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. ఈ పథకం వ్యవసాయం యొక్క వివిధ అంశాలపై కవర్ చేయడానికి రూపొందించబడింది. ఈ ప్రారంభం నాటనం దశ నుండి కొనసాగుతున్న నిర్వహణ వరకు రైతులకు విజయవంతం కావడానికి అవసరమైన ప్రతిదానాన్ని కలిగి ఉండేలా చూసుకోవాలి. అర్హత మరియు దరఖాస్తుల ప్రక్రియ. పథకం నుండి ప్రయోజనాలు పొందాలనుకున్న రైతు నిర్దిష్టంగా అర్హత ప్రామాణికలు అనుగుణంగా ఉండాలి. వారు ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు కలిగి ఉండాలి మరియు 1B అండల్ మరియు ఆధార్ కార్డుతో సహా అవసరమైన పత్రాలను అందించాలి. దరఖాస్తులను జిల్లా కేంద్రంలోని ఏపీఓ కార్యాలయంలో సమర్పించుకోవచ్చు. అక్కడ అధికారుల అర్హతను నిర్ధారించడానికి పత్రాలు పరిశీలిస్తారు. ధృవీకరణ తర్వాత అర్హులైన రైతులకు పథకం కోసం ఎంపిక చేయబడతారు మరియు ఆర్థిక సహాయాన్ని పొందడం ప్రారంభించినప్పుడు నిర్వహణ ఆర్థిక మద్దతులు అందించే సబ్సిడీ మొత్తం సాగు చేస్తున్న పంటల ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మామిడి చెట్లు ఎకరానికి 70 నాటిన రైతులకు మొదటి సంవత్సరం 51,377 రూపాయలు, రెండు మళ్ళీ 20,550 రూపాయలు, రెండవ సంవత్సరంలో 3 సంవత్సరంలో 30,000, మొత్తం మూడేళ్లలో ఎకరానికి 1.09.917. వివిధ డ్రాగన్ ఫ్రూట్ సాగు కోసం 900 చెట్లు నాటిన రైతులకు మొదటి సంవత్సరంలో 1.62.514, తదుపరి సంవత్సరంలో అదనపు మద్దతుతో నర్సరీలు ఇవ్వబడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.